Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం వల్ల ఎదుర్కొంటున్న సమస్యలను పార్టీ కార్యకర్తలు, ప్రజలు నేరుగా తెలియజేయడానికి వైఎస్ఆర్సీపీ డిజిటల్ యాప్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ప్రారంభమైన ఈ యాప్ను సూళ్లూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త సంజీవయ్య ఆదేశాల ప్రకారం ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి సూళ్లూరుపేట వైసీపీ కార్యాలయంలో బుధవారం యాప్ను ప్రారంభించారు. ఈ యాప్ ద్వారా ప్రజలు ఎదుర్కొన్న అన్యాయాలను నేరుగా నమోదు చేసుకోవచ్చని, పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలకు తగిన పరిష్కారం కల్పిస్తామని నాయకులు భరోసా ఇచ్చారు. సూళ్లూరుపేట ప్రజలకు అనిల్ రెడ్డి దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో వేణు యాదవ్, మీజూరు రామకృష్ణారెడ్డి, ఐతా శ్రీధర్, అలవల సురేష్, తుపాకుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బలైపోతున్న మా లాంటి కార్యకర్తలకు ఒక భరోసా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఏర్పాటు చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్ని ఓపెన్ చేసి ఫిర్యాదు నమోదు చేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటి కూడా పరిష్కారం చేస్తారని కూడా ఈ యాప్ని విడుదల చేయడం అనేది.
ఈ డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ కార్యకర్తకైనా, ఏ నాయకుడికైనా, ఎవరికైనా, ఒక సామాన్య మానవుడికైనా, ఎవరికైనా కూడా ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని నమోదు చేసుకుంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నేను ఉన్నాను, మీకు అందరికీ కూడా న్యాయం చేస్తాను, మీరు ఎక్కడా కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ పార్టీ పరంగా మీకు అందరికీ ఒక మనోధైర్యాన్ని ఇచ్చేదానికి ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ప్రతి కార్యకర్తకి నేను ఉన్నాను, మీరు అందరితో పాటు పార్టీ సమన్వయకర్తలు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, పంచాయతీ స్థాయి నాయకులు ఉన్నారు, అందరూ మీ వెంటే ఉంటారు. ఇవన్నీ కాకుండా మీరు నేరుగా ఈ కంప్లైంట్ని ఈ డిజిటల్ యాప్లో పొందుపరిస్తే నేను దాన్ని పరిశీలించి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ మీకు అన్యాయం జరిగిందో అదే ప్రాంతంలో, అదే ఆఫీస్లో, అదే అధికారుల దగ్గర మీకు ఆ పని చేయించే విధంగా, మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే విధంగా నేను పనిచేసి మీ అందరికి కూడా పనిచేసే విధంగా నేను మీకు ఒక భరోసా ఇస్తున్నానని ఈరోజు మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది. దసరా రోజున ఈ యాప్ని ప్రారంభించుకోవడం కూడా ఒక శుభ పరిణామంగా చూడాలి. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.